ప్రొద్దుటూరు మెప్పాటి మహాలక్ష్మిపై అవినీతి ఆరోపణలు చేసిన మున్సిపల్ వైఎస్ చైర్మన్ బంగారు మునిరెడ్డి ఆన్లైన్ my story యాప్లో అధిక రేట్లపై అమ్మకంపై అభ్యంతరం వ్యక్తం చేశారు. డ్వాక్రా మహిళా సంఘాల ఆర్పీలు, సీఓలపై మెప్మా బజార్లో వస్తువులు అమ్మాలని ఒత్తిడి చేస్తుందన్నారు. బయట మార్కెట్లో యాభై ఐదుకి దొరికే వస్తువులను నూట పది రూపాయలకు విక్రయిస్తున్నారని ఆధారాలు చూపిన వైఎస్ చైర్మన్ టి మహాలక్ష్మి అధిక ధరలకు విక్రయించే మొత్తం ఎవరి ఖాతాలోకి వెళ్తుందని ప్రశ్నించారు. ప్రతి నెల మున్సిపాలిటీ పరిధిలోని తొంభై మంది ఆర్పీల నుంచి వెయ్యి రూపాయలు వసూలు చేస్తుందన్నారు. కంప్యూటర్ ఇతర అవసరాల కోసం తొంభై వేలు వసూలు చేసిన టీఈ మహాలక్ష్మి ఆమె వెనుక ఎమ్మెల్యే వరదరాజులరెడ్డి కార్యాలయంలో పనిచేస్తున్న పీఏ ఉన్నారని వైఎస్ చైర్మన్ ఆరోపించారు.
ఈమె ఇక్కడ ఒకటి my store app అనేది ఒకటి ఉంది ఆన్లైన్లో. దాని దానికి సంబంధించి ఈ మెప్మా వాళ్ళతో ఒక గ్రూప్ క్రియేట్ చేసి ఊదబత్తీలు, ఊరగాయలు, టవల్స్ ఈ మూడు కొనుగోలు చేసే కార్యక్రమం పెట్టింది యాప్లో. ఈ యాప్లో పెట్టే దాంట్లో కారణం ఏంటంటే, ఒక టవల్ రేటు బయట యాభై ఐదు రూపాయలు దొరుకుతూ ఉంది. ఈ యాప్లో ఎవరైతే అప్లోడ్ చేసినారో ఈ శ్రీనివాస ఫ్యాబ్రిక్స్ అనేవాళ్ళు, శ్రీనివాస ఫ్యాబ్రిక్స్ అనేవాళ్ళు అప్లోడ్ చేసుకున్నారు త్రూ మెప్మా వాళ్ళ ద్వారా. పాపం యాభై ఐదు రూపాయలకు అమ్ముతున్నారు వీళ్ళు బయట, ముప్పైకి అరవై సైజు. ఇదే సైజుది యాప్లో నూట పది రూపాయలు పెట్టించింది ఎవరు? ఈ టీఈ గారు. అంటే యాభై ఐదు రూపాయలు ఒక టవల్ పైన ఎక్కువ. యాభై ఐదు రూపాయలు ఒక టవల్ పైన, యాభై ఐదుకు బజార్లో దొరికే టవలు నూట పది రూపాయలకు ఏ ఆడమ్మ ఆడోళ్ళు కానీ మొగోళ్ళం కానీ ఎవరమైనా కొంటామా? ఎవరం కొనం. ఈమ్మ ప్రెజరైజ్ చేసి కొనిస్తుంది. అట్లనే ఊరగాయలు, నిమ్ నిమ్మకాయ ఊరగాయ రెండు వందల యాభై గ్రాములు అరవై రూపాయలు బయట దొరికేది. ఎక్కడ వీళ్ళు ఎక్కడైతే కొనుగోలు చేయమన్నారో అదే చోటుకి పోయి తెచ్చినాం, అక్కడ అరవై రూపాయలు. ఈఎంఐ యాప్లో మాత్రం నూట పది రూపాయలు. ఈ లెక్క అంతా ఎక్కడికి పోతుంది? ఎవ్వరు కూడా ప్రజలు ఎక్కువ రేటు పెట్టి కొనరు. అయితే ఈ టీఈ మేడం, ఈ అధికారి ఈ ప్రొద్దుటూరు మున్సిపాలిటీలో మూడు వేల గ్రూపులు ఉన్నాయి. గ్రూపుకు పది మంది చొప్పున మూడు వేల గ్రూపులకు సంబంధించిన ఆర్పీలు ఉంటారు. ఒక్కొక్క ఆర్పీ అంటే ఈ ప్రొద్దుటూరు మున్సిపాలిటీలో తొంభై మంది ఆర్పీలు ఉంటారు. వీళ్ళ కింద.